Big news రాష్ట్ర మంత్రివర్గంలోకి ఆ ముగ్గురు? రాహుల్తో మంతనాలు ఆశావాహుల్లో టెన్షన్. త్వరలోనే మరో ముగ్గురిని రాష్ట్ర కేబినెట్లోకి తీసుకునేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోందని కాంగ్రెస్ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతున్నది. ఈ నెలలోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందా? లేదా? అని కొందరు సీనియర్ నేతలు ఇప్పటికే ఆరా తీస్తున్నట్టు తెలిసింది. ఒకవేళ హైకమాండ్ మంత్రివర్గ విస్తరణకు ఓకే చెప్తే ఎంతమందికి ఛాన్స్ ఇస్తారనే దానిపై నేతల్లో టెన్షన్ నెలకొన్నది. లిస్టులో తమ పేరు ఉంటుందా? ఉండదా? అని అంతర్గత ఎంక్వైరీ చేసుకుంటున్నట్టు టాక్. ప్రస్తుతం C M Revanth, deputy C M Bhatti Vikramarka ఢిల్లీలో ఉన్నారు. వీరిరువురు నేతలు రాహుల్ గాంధీతో సమావేశమయ్యాక కేబినెట్ విస్తరణ క్లారిటీ వస్తుందని ఏఐసీసీతో సన్నిహితంగా ఉండే సీనియర్లు లీకులు ఇచ్చినట్టు తెలుస్తున్నది. రేపటి వరకు సీఎం, డిప్యూటీ సీఎం రేపటి వరకు ఢిల్లీలోనే ఉండనున్నారు. ఒకవేళ ఏదైనా కారణంతో కేబినెట్ విస్తరణ ఇప్పుడు కుదరకపోతే స్థానిక ఎన్నికల తర్వాత తప్పక ఉంటుందని పార్టీ నేతల అంచనా. దీంతో మంత్రివర్గ విస్తరణలో ఆశావాహుల్లో తీవ్ర టెన్షన్ నెలకొంది.